హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఏంటి thermocol బాక్సుల్లో ఉన్నాయి ఏంటి అనుకుంటున్నారా? ఇవైతే చాలా రోజుల నుంచి ఇంట్లో ఉన్నాయండి. దేనికో ఏదో కొన్నప్పుడు వచ్చినాయి అనమాట. ఇంకా ఏదో స్టూల్స్లా ఉన్నాయి కదా అనేసి నేను అలా ఉంచాను, ఏదైనా డిఐవై చేద్దాం అన్నట్టుగా. ఇంకా ఈ రోజుకైతే ఆ పని పూర్తి చేసేయాలని ఇదిగో ఈ విధంగా నేను బయటికి తెచ్చి బాక్సులు చేస్తున్నానండి. ఇవన్నీ ఎలా చేస్తున్నానేంటో మీరే చూసేయండి friends. Welcome back to my channel Sakhi thoughts. ఇదిగోండి, మేము కొత్త హౌస్ కట్టినప్పుడు ఇలా కొంచెం కొంచెం కలర్స్ ఉండిపోయినాయి అనమాట. సో ఈ కలర్స్ వేసి వీటిని డిజైన్ చేద్దాం అనుకుని ఇంక ఇవన్నీ ఎక్కడో మూలన ఉన్నాయన్నీ తీసాను అనమాట. తీసి వేస్తున్నాను. ఫస్ట్ అయితే గోడలకి వేస్తాం కదండి, ఆ కలర్ వేసేసాను. నెక్స్ట్ పైన అయితే ఆయిల్ కలర్స్ వేసాను అనమాట. నేను వేసిన పెయింటింగ్ శారీస్ అన్నీ కూడా మీరు చూసి మంచి వ్యూస్ అయితే వస్తున్నాయండి. మీరందరూ మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. అలాగే ఆర్డర్స్ కూడా చాలా ఎక్కువగా వస్తున్నాయండి, అసలు ఖాళీ ఉండట్లేదు. ఇంకా మాతో ఎవరైనా కాంటాక్ట్ అవ్వాలంటే కనుక ఇన్స్టాగ్రామ్ ద్వారా మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. ఇన్స్టాగ్రామ్ లింక్స్ మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను. అయితే ఇది కూడా పెయింటింగ్లో ఒక భాగమే అనుకోవచ్చు. ఈ స్టూల్స్ని కలర్ వేస్తున్నాను కదా అని అయితే అనుకోవద్దు. దీన్ని ఎలా డిజైన్ చేశానో చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్. మనకి thermocol సీడ్స్ కానీ బాక్సులు కానీ ఇలా మనం ఏదైనా వస్తువు కనుక్కున్నప్పుడు వస్తాయి కదండి, అవి ఇంట్లో అడ్డం అనుకుని పడేస్తూ ఉంటాం. అలా కాకుండా మనకి ఒక్క నిమిషం ఆలోచించి అసలు దేనికైనా పనికొస్తుందా లేదా అని కనుక మనం ఆలోచించి బయటపడేయాలి. నేనైతే ఏది బయటపడేనండి. ఫస్ట్ అయితే నేను ఆలోచిస్తానండి, ఇది దేనికి యూజ్ అవుద్దా అని కాసేపు ఆలోచిస్తాను. అవ్వదు అనుకుంటేనే పడేస్తానండి. మ్యాక్సిమం పక్కన పెట్టే ఉంచుతానమాట. ఇంకా ఈ స్టూల్స్ అయితే నాకు బాగా నచ్చేసినాయండి. దీన్ని ఏదో రకంగా అందంగా తయారు చేయాలి, దేనికైనా పనికొస్తుందేమో అన్నట్టుగా అలా దాచి ఉంచానమాట. ఈ రోజుకైతే దీనికి పని అవుతుంది.
ఒక్కరి దగ్గర డబ్బులు అయితే ఉంటున్నాయండి. ఇలాంటి thermocol బాక్సులు అన్నీ దాచి చిరాకు కానీ ఏదో ఒకటి కొత్త స్టూల్ కొనుక్కోవచ్చు కదా, మంచి మోడల్గా ఉన్నది అని మీరైతే అనుకుంటారేమో. కానీ మనలో ఉన్న ఆర్ట్, చాలా మందిలో ఆర్ట్ ఉంటుందండి. ఏదో ఒక ఆర్ట్ దేవుడు పెట్టే ఉంచుతాడు. దాన్ని ఇలాంటి వాటి ద్వారానే మనం వెలికి తీయాలన్నమాట. అంతే తప్ప నాకేమీ రాదు, నేనేం చేయలేను, నేనేమీ నేర్చుకోలేదంటే పుట్టతానే ఎవరు కూడా నేర్చుకోరండి. ఇలా చూసినప్పుడైనా లేదంటే ఎక్కడికైనా వెళ్ళి నేర్చుకున్నప్పుడైనా ఇలాంటి ఆర్ట్స్ అయితే మనకి మన ఆలోచనలోనండి, మనకు ఆలోచన ఎలా వస్తే అలా డిజైన్ చేసేయడమే. ఇదేం గొప్ప వింత ఏమీ కాదు.
మొన్న అయితే ఆయిల్ తయారు చేశాను కదండి, ఆ ఆయిల్కి ఒకరైతే కామెంట్ పెట్టారనమాట. భృంగరాజ్ పౌడరు, నెక్స్ట్ ఉసిరి పౌడరు పౌడర్ రూపంలో వేసుకుని మరిగించుకోవచ్చు ఆయిల్లో అనేసి పెట్టారండి. కుదిరినంత మట్టుకు పచ్చివి వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే పచ్చి దానిలో ఉన్న ఔషధ గుణాలు ఎండిపోయిన దాంట్లో ఉండవు. ఇంకా తప్పకపోతే ఇంకా అది మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది. మ్యాక్సిమం దొరికినంత మట్టుకు పచ్చివే వేసుకోండి, మంచి రిజల్ట్ అయితే మీకు వస్తుంది అనమాట. అలాగే ఇంకొకరు కామెంట్ చేశారండి, బాయిల్ హెడ్ అయిపోయిన వాళ్ళకి కూడా జుట్టు వస్తుందా అనేసి. ఆ జుట్టు రావడానికి మనం చేసుకునే పనులు బట్టి ఉంటాయండి. మనకు జుట్టు రాలుతుంది అనుకున్నప్పుడు ఏం చేయాలంటే ఆ స్కాల్ప్ అంటుకునేలాగా ఏదో ఒక ఆయిల్, అంటే కనీసం కొబ్బరి నూనె అయినా సరే కాటన్ ముంచి మనకి ఎక్కడ ఏ ప్లేస్లో అయితే మనకి జుట్టు రాలిపోతుందో ఆ ప్లేస్లో మద్దన చేసినట్టు కాకుండా రఫ్ చేసినట్టుగా చేయాలండి. అలా చేస్తే కనుక అక్కడ స్కిన్ మనకు రెడ్ అవుతుంది అంటే కంపల్సరిగా మనకి జుట్టు మరలా వస్తుంది అనమాట. ఆ విధంగా మనం గమనించుకోవాలి. మనం ఇంకా ఊడిపోతుంది కదా అని అలాగే వదిలేసామనుకోండి, ఇంకా అది అక్కడ హోల్స్ అన్నీ ఓపెన్ అయినవి అన్నీ క్లోజ్ అయిపోతాయి అన్నమాట. అందుకని అది కేర్ తీసుకుంటూ మీరు వాడండి కంపల్సరిగా. జుట్టు అక్కడ రెడ్గా అవుతే కనుక కంపల్సరిగా వస్తుందండి. నా వీడియోస్ మీకు అందరికీ ఎలా నచ్చుతున్నాయి ఏంటో మీ కమెంట్ ద్వారానే నాకు తెలుస్తుందండి. మీరందరూ కూడా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల ఇంకొకరికి యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది.
చూసారా ఫ్రెండ్స్, స్టూల్స్ అయితే ఎలా రెడీ అయిపోయినాయో, చాలా అందంగా ఉన్నాయి కదా. ఇప్పుడు నాకు ఇంకో ఆలోచన వస్తుందండి, వీటిని ఏం చేయాలా అని.
నాకైతే ఒక థాట్ అయితే వచ్చేసిందండి. ఇలా నేను వంటగదిలో ఒక ట్రేలో సర్దుకుంటానన్నమాట. గబగబా వంట చేసుకున్నట్టు ఈజీగా తీసుకుని కూరలు అవి వేసుకోవడానికి బాగుంటుంది అనేసి ఈ విధంగా నేను సర్ది పెట్టుకుంటాను. ఎందుకంటే అస్తమాన కబోర్డ్స్ డోర్స్ తీసి వేసి ఇలాగా ఇష్టం ఉండదన్నమాట. ఆ డోర్స్ నిండా కూడా మురికి పట్టేస్తుంది కదా, మనం ఏ చేతులతో ఉంటే ఆ చేతులతో ముట్టేసుకుంటూ ఉంటాం కదా. సో దాని గురించి ఈ విధంగా ట్రేలో సర్దేసుకుంటాను.
ఇంకా ఇప్పుడైతే ఈ స్టూల్ మీద ఈ విధంగా పెట్టుకున్నానండి. ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్, బాగుందా? అలాగే ఇంకో స్టూల్ని అయితే ఈ విధంగా సర్దుకున్నానండి. ఇలా ఒక కార్నర్లో పెట్టుకున్నాను. పెట్టుకుని ఒక క్లాత్ అయితే పరిచి దాని మీద పూల కుండీ అయితే పెట్టేశానండి.
ఫ్రెండ్స్, ఎలా ఉంది నా ఐడియా? బాగుందా? మీకు నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.